ఇటీవల ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా నియమింపబడిన వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ గురించి చాలా గొప్పగా వివరిస్తూ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చాలా విమర్శలు చేస్తున్నారు. నేను ఈరోజు ఒకటే ఒక మాట అడగదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ గురించి మీరు చాలా విషయాలు చెప్తున్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేసింది, దాని గురించి ఏమైనా మీరు చెప్తున్నారా? చెప్పడం లేదు. మీ ఉదాహరణకు నేను ఒక మాట చెప్తాను, గుర్తు మీకు గుర్తు చేస్తున్నాను, దయచేసి వినండి. ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుగా చీల్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిందా కాదా? ఈరోజు మీరు బీజేపీకి ఏదేదో చెప్తున్నారు. ఆ రోజు బీజేపీ మద్దతుతో పార్లమెంట్లో తీర్మానం చేసి ఈ ఆంధ్రప్రదేశ్కి రెండుగా చీల్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ పైన ప్రేమ ఉంటే ఆ రోజు పార్లమెంట్లో ఎందుకు చట్టం చేయలేదు? ఆంధ్రప్రదేశ్ పైన నిజంగా ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్కి రాజధాని రాజధానికి ఏదో ఒక మేము ఇంత ఫండ్ ఇస్తామని చెప్పేసి చట్టం రూపంలో ఎందుకు చేయలేదు? కేవలం హైదరాబాద్కి పది సంవత్సరాలు మీకు రాజధానిగా ఉంటుంది అని చెప్పేసి విడదీసి ఆంధ్రప్రదేశ్కి ఏ మాత్రం నిధులు లేకుండా, ఏ మాత్రం సౌకర్యాలు కలిగించకుండా మొత్తం రెవెన్యూ అంతా హైదరాబాద్కి ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి రెండుగా చీల్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండుగా చీల్చింది ఘనత కాంగ్రెస్ పార్టీది కాదా? అలాగే కాంగ్రెస్ పార్టీ గురించి మరొక విషయం చెప్తున్నా, దయచేసి వినండి. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఎన్ని త్యాగాలు చేసినా కూడా తక్కువే. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో జనతా పార్టీ ప్రభంజనంలో కాంగ్రెస్ పార్టీ కొట్టుకుపోయింది భారతదేశంలో.
డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు వస్తే అప్పుడు రెడ్డి కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ అని రెండుగా కాంగ్రెస్ పార్టీ విడి విడిపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఇందిరాగాంధీ ఇందిరా ఇందిరా కాంగ్రెస్కి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అలాంటి ఆంధ్రప్రదేశ్కి మీరు రెండుగా చీల్చి ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్కి చాలా బలహీనపరిచింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఈరోజు మీరేమంటున్నారు? మేము అధికారంలో వస్తే ప్రత్యేక హోదా మొదటి సంతకం అంటున్నారు. అయ్యా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా పైన చట్టం తీసుకురాలేదు మీరు. మీరు అధికారంలో ఉన్నప్పుడు రాజధాని ఫలానా చోట నిర్మించండి అని దానికి నిధులు కేటాయిస్తామని చెప్పే దాఖలాలు లేవు. మీరు కూడా మాట్లాడతారా కాంగ్రెస్ పార్టీ గురించి? అమ్మా షర్మిలమ్మ గారు, మీకు కుటుంబ సమస్యలు ఏమన్నా ఉంటే మీరు పెద్ద మనుషులు కూర్చోబెట్టుకుని సమస్యలు తీర్చుకోండి, అంతేగాని రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ బజారు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? మీరే ఎన్నో కష్టాలు పడ్డారు. కాంగ్రెస్ పార్టీనే కదా జగన్మోహన్ గారి పైన కేసు పెట్టించింది. కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరు కలిసి హైకోర్టులో పిటిషన్ వేస్తే సుమోటో కింద హైకోర్టు స్వీకరించి దాదాపు పద్నాలుగు నెలలు జైల్లో పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ కాదా? ఆ రోజు మీరు ఇదే మీరు కాంగ్రెస్ పార్టీ గురించి ఏదేదో చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీకు పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే మీరు కాంగ్రెస్ పార్టీ గురించి ఇంత గొప్పగా చెప్తారా? ఏం చేసింది ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ పార్టీ చెప్పండి మీరు? నట్టేట ముంచేసింది ఆంధ్రప్రదేశ్కి. ఈరోజు కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని సమస్యలున్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలు అన్నీ ఒక్కటి నెరవేరుస్తూ పోతా ఉంటే మీరు వాళ్ళ మాట వీళ్ళ మాట చెప్పి అనవసరంగా ఈ ఆంధ్రప్రదేశ్లో హాయిగా అందరూ సంతోషంగా ఉండి ఆంధ్రప్రదేశ్లో లేనిపోని చిచ్చు పెడుతున్నారు మీరు. మరొక విషయం చెప్తున్నాను, మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి, అంతేగాని బయటకు వచ్చి జగన్ రెడ్డి ఇది చేస్తున్నారు, జగన్ ఏమ ఏం మాట్లాడుతున్నారండి మీరు? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇంకో మాట అంటున్నారు, నేను రాజశేఖరి బిడ్డ, రాజశేఖర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ బిడ్డ కదా? జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ బిడ్డనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా జగన్మోహన్ వైఎస్ కుటుంబానికి ప్రేమించే వాళ్ళంతా కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఎందు ఎందుకున్నానంటే ఆయన తనేడు వైఎస్ఆర్ కుటుంబం పైన నమ్మకం. అంతేగాని మీరు అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి పొగడలతో ఎక్కడెక్కడ తీసుకొని పోతున్నారు. ఏం చేసిందండి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చెప్పండి మీరు? ఈరోజు ఇంత దౌర్భాగ్య స్థితిలో ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం ఉందంటే దాని కాంగ్రెస్ పార్టీ కాదా? ఇవన్నీ మీకు తెలుసు, తెలిసి కూడా మీరు అనవసరంగా ఏదో మీకు పదవి ఇచ్చారని చెప్పేసి మాట్లాడుతున్నారు. దయచేసి కాంగ్రెస్ పార్టీకి మీకు ప్రేమ అంటే పెట్టుకోండి, అంతేగాని మా గౌరవ ముఖ్యమంత్రి విమర్శించే స్థాయి మీకు లేదు. ఎందుకు చెప్తున్నాను మీకు ఈ మాట అంటే, నేను అనవసరంగా మీరు ఏమన్నా చేసి ఉంటే చెప్పండి. మీరు అన్ని విధాల ఆంధ్రప్రదేశ్కి నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు పార్లమెంట్లో తలుపులు వేసి ఇదే భారతీయ జనతా పార్టీతో ఇద్దరు కుమ్మక్కై ఆంధ్రప్రదేశ్కి విడదీసి చేస్తున్నారు. అదే తెలంగాణలో మీకు ఏం గౌరవం ఇచ్చింది తెలంగాణ పార్టీ? ఆంధ్రప్రదేశ్ మీరు తెలంగాణలో పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిన తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ విలీనం చేశారు. చేసిన తర్వాత ఒక్క బహిరంగ సభలన్నా మీకు ప్రచారానికి ఉపయోగించుకునే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేదే. మీకు అక్కడ ఎక్కడ లేకుండా మీ మీ అవసరం లేదు. మీరు దయచేసి మీరు వెళ్ళిపోండి. మీరు ఆంధ్రప్రదేశ్కి పంపిస్తే ఇక్కడ మీకు బీసీ అధ్యక్ష హోదా ఇస్తే ఇష్టానుసారం మాట్లాడతారా? మరొక విషయం చెప్తున్నాను, ఒక్క ఎమ్మెల్యే సీట్ ఏమైనా సాధించారా మీరు తెలంగాణలో? లేదు. మీ అవసరమే లేదని చెప్పేసి మీకు గెంటేశారు ఎక్కడి నుంచి. ఇక్కడ వచ్చి మీరు ఏదేదో కల్లి బుట్టి మాట చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరు. ఒకటే చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి వారసుడు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే కానీ వైఎస్ షర్మిల గారికి ఎవరు కూడా గుర్తించరు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఎప్పుడు అండగా ఉంటారు. వచ్చే ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.